Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి నిన్నటికంటే ఈరోజు తగ్గాయి ఎక్కాయి అనే విషయంపై తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఉగాది పండుగ కారణంతో రైతులందరూ కూడా పండగకు ముందు 3 రోజులు కటింగ్ అనేది పెట్టుకోవడం వలన స్టాక్ అనేది రాలేదు అని చెప్పుకోవచ్చు. ఇంకో మరోవైపు నిన్న ఈరోజు పండగ కాబట్టి పూలు రాలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వస్తే నిన్న ఈరోజు ధరలు అనేవి కేజీ బంతి పూలు అనేవి 10 రూపాయల నుండి 70 రూపాయల వరకు కూడా ఎల్లో బంతి పూలు పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి 75 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కూడా స్టాక్ అనేది ఏమాత్రం రాలేదు అని కూడా చెప్పుకోవచ్చు. తక్కువ రావడంతో ధరలు అనేవి కొద్దిగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ కూడా కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 70 రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి 70-72 రూపాయల దాకా పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఈరోజు వికోట మార్కెట్కు చామంతి పూలు అనేవి ఏమీ రాలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఒక బ్యాగ్ మాత్రము ఐశ్వర్య వచ్చింది. ఐశ్వర్య కేజీ వచ్చేసి మనకు 220 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు 10 రూపాయలతో నుండి 130 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరులో వచ్చేసి 90 రూపాయలతో నుండి 110 రూపాయలు బెస్ట్ క్వాలిటీ, మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకురా అంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో రైతుల కోసం ముఖ్యంగా ఈ ఛానల్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఎందుకురా అంటే ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయి, ఏం డిమాండ్ ఉంది, దాన్ని బట్టి నెక్స్ట్ క్రాప్ ఏది వేసుకోవాలా ఏది వేసుకోకూడదు అవగాహన కల్పించడానికి ఈ ఛానల్ అనేది రన్ అవుతుంది. ముఖ్యంగా కొంతమంది సహోదరులు వ్యూవర్స్ వచ్చేసి అన్న వ్యూస్ కోసం కాకుండా రైతుల కోసం చేయన్నా అనేసి మనకు కామెంట్స్ ద్వారా చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను, ఇది ఖాళీ రైతుల కోసమే పెడుతున్నాను, అంతేగాని నా స్వార్థం కోసం అయితే కాదు ఫ్రెండ్స్. ఖాళీ మార్కెట్కి సంబంధించి వ్యవసాయానికి సంబంధించిన వివరాలు రైతులకి అవగాహన కల్పించడానికే మన ఛానల్ అనేది రన్ అవుతుంది, కానీ వేరే పర్పస్కి అయితే కాదు friends. Thank you for watching my channel.
115 రూపాయలు, 115 రూపాయలు, 115 రూపాయలు, 115 రూపాయలు, 120 రూపాయలు, కంపెనీ 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 125 రూపాయలు, 125 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 100 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 185 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 85 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90.
40, 50, 55, 55, 55, 56, 56, 56, 56, 60 రూపాయలు, 60 రూపాయలు, 61, 61, 61, 62, 62, 62, 63, 63, 63, 63, 63, 63, 63, 5, 20, ఎన్ని 4 మూట్లు, 5, 30, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 41, 41, 41, 42, 42, 42, 42, 42, 43, 43, 45, 46, 46, 46, 46, 46, 46, 47, 47, 47 రూపాయలు. ఎన్ని 6 మూట్లు, 40, 50, 55, 55, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 61, 61, 61, 61, 61, 61, 61, 61 రూపాయలు, 60 రూపాయలు, రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 61, 61, 61, 61, 61, 61, 62, 62, 63, 63, 63, 63, 63, 63, 64, 64, 64, 64, 65, 65, 65, 20, 30, 40, 50, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 56 రూపాయలు, 56 రూపాయలు, 57 రూపాయలు, 57 రూపాయలు, 60, 60, 60 రూపాయలు, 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 20, 30, 35, 40, 45, 50, 55, 60, 60 రూపాయలు, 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 60 రూపాయలు.
25, 25, 25, 25, 26, 26, 26, 26, 26, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 25, 25, 26, 26, 27, 27, 30 రూపాయలు, 30 రూపాయలు, 35, 35, 35, 36, 36, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 35, 35, 35, 35, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 41, 41, 41, 42, 43, 43, 45, 45, 46, 47, 50 రూపాయలు, 51, 60 రూపాయలు, 61, 61, 61, 61, 61, 65, 65, 66, 67, 70 రూపాయలు, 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 65, 65, 66, 70 రూపాయలు, 70 రూపాయలు, 71, 71, 72, 72, 72, 72, 72 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 51, 55 రూపాయలు, 55, 55, 56, 57, 60 రూపాయలు, 61.
6,